హాయ్ అండి, అందరికీ నమస్కారం. పృథ్వీరాజ్ గార్డెన్కు స్వాగతం. ఈరోజు మన గార్డెన్లో కొన్ని రకాల కూరగాయలు ఉన్నాయండి. అన్నీ హార్వెస్ట్ చేసుకుందాం రండి. ఇక్కడ గ్రీన్ బెండకాయలు అండి, కట్ చేస్తున్నా. లేతగా ఉన్నాయి. ఎంతెంత పొడుగున్నాయో చూడండి. నిండు గ్రీన్ అండి. ముట్టుకుంటేనే ఊసేసేంత లేతగా ఉంది బెండకాయ. ఒకే కుండీలో 3-4 రకాల మొక్కలు పెట్టానండి. చూసారా, ఇది కారం మిర్చి, ఇది వచ్చేసి సాంబార్ మిర్చి అండి. చూసారా, వైట్ సాంబార్ మిర్చి ఎలా ఉన్నాయో చూడండి. ఇగో ఇది వచ్చి బెండ మొక్క అండి. చూడండి ఎంతలా ఉందో ఈ బెండ మొక్క. ఇగో దీంట్లో మనకు ఏనుగుదంతం బెండ ఒకే చెట్టు అండి. చూడండి కాయలు ఎలా వచ్చాయో. కాయ చూసారా ఎంత పెద్దగా ఉందో. 3 కాయలు వచ్చినాయండి ఒక చెట్టుకి. అంటే ఇగో ఇలా ఎండిపోయిన దాన్ని ఇలా కట్ చేస్తే ఇలా బ్రాంచెస్ వచ్చి మనకు మళ్ళీ బెండకాయలు వస్తున్నాయండి. ఇక్కడ కూడా ఉందండి బెండకాయ. ఈ చెట్టు అయిపోయిందండి. ఇంకో ఇది ముదిరిందండి ఈ కాయ. ఇక్కడ కూడా చిన్న బెండకాయ. ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ ఉందండి, దీన్ని కట్ చేద్దాం. చూసారా ఎంత రెడ్ కలర్తో ఎలా ఉందో. ఇక్కడ ఇంకో డ్రాగన్ ఫ్రూట్ ఉందండి, చూసారా, కానీ మొత్తం ఉండలేనండి. ఇగో దీన్ని కూడా కట్ చేస్తున్నా. మనకైతే 2 వచ్చినాయి డ్రాగన్ ఫ్రూట్స్. ఇక్కడ ఒక బీరకాయ ఉందండి, దీన్ని కూడా కట్ చేద్దాం. బీరకాయ చూసారా ఎంత పొడవు ఉందో, దీన్ని కూడా కట్ చేద్దామండి. ఇక్కడ ఒక టమాటా ఉందండి, దీన్ని కూడా కట్ చేద్దాం. ఇక్కడ పిచ్చుక పొట్ల పండు పండిందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా.
ఇక్కడ ఒక మునక్కాయ ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. ఒకటే వచ్చింది కుండీల దానికి. ఇక్కడ గ్రీన్ క్యాప్సికమ్ అండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. చూడండి, ఒకటే చెట్టు, కాయలు మాత్రం బాగానే వచ్చాయి. 3 కాయలు వచ్చినాయి చూడండి, గ్రీన్ క్యాప్సికమ్. ఇక్కడ కూడా ఒకటి ఉందండి గ్రీన్ క్యాప్సికమ్. ఇక్కడ తోటకూర ఉందండి. ఇది నెమలి తోటకూర, ఇంత ఫ్రెష్గా ఉందో చూడండి. ఇక్కడ కూడా ఒక వంకాయ ఉందండి, దీన్ని కట్ చేస్తున్నా. ఇక్కడ పండు మిరపకాయలండి, పచ్చిమిరపకాయలు, పండు మిరపకాయలు చూసారా ఎలా వచ్చాయో. ఇవన్నీ కట్ చేసుకుంటే మళ్ళీ మనకు కొత్త కాయలు అనేది వస్తాయండి. ఈ విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. జోలా మిర్చి విత్తనాలు ఒక్కొక్క కాయ జానడు ఉంటుందండి. అన్ని తెంపినాక ఆకులన్నీ తీసేసి పుల్లటి మజ్జిగ చల్లాను. చల్లినాక ఇలా వచ్చింది మనకు. చూడండి, కాయలు కాయలే, పూత పూతే, పిందె పిందే ఉందండి. ఇవన్నీ తెంపుతుంటేనే మనకు మంచిగా వస్తాయండి. చూడండి ఎంత ఫ్రెష్గా వచ్చినాయో కాయలు. ఇక్కడ కూడా ఉన్నాయండి జోలా మిర్చి. ఏ స్నూపీ నీ అల్లరేంది? ఇక్కడ ఒక బీరకాయ ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. ఇక్కడ ఎగ్ వంకాయ అండి. ఒక ఎలక వచ్చింది, ఎలక కోసం మా స్నూపీ ఆర్భాటం అండి. ఇక్కడ కూడా ఒక ఎగ్ వంకాయ అండి. నా కూరకు సరిపోవు కాబట్టి ఉన్నాయన్నీ కట్ చేస్తున్నా. ఇక్కడ పాలకూర ఉందండి, ఒక్కటే చెట్టు అండి. చూడండి ఎంత వెళ్తుందో, పిరికడ వెళ్తుంది. మనకు పప్పులకు సరిపోయేంత పాలకూర వెళ్తుందండి ఒక చెట్టుకే. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో పాలకూర, ఎంత ఫ్రెష్గా ఉందో పాలకూర చూడొచ్చు మీరు. ఒకటే చెట్టు అండి. ఇగో మొదలు కూడా మీరు చూడుస్తుర్రు. కూల టబ్బులో ఒకటి ఒక తోటకూర మొక్క అండి. ఇక్కడ హాఫ్ కేజీ వంకాయ ఉందండి, పండు పండింది చూసారా. ఈ కాయను కూడా మనం కట్ చేస్తున్నాము.
ఇది పచ్చడి వంకాయ, బాపట్ల వంకాయ అని కూడా అంటారండి. ఇక్కడ చెంచల కూర ఉందండి. విత్తనాలు కూడా రెడీగా ఉన్నాయి. చెంచల కూర విత్తనాలు కావాల్సిన వారు ఆర్డర్ పెట్టొచ్చండి. విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ నాటు బచ్చలండి, చూసారా? నాటు బచ్చలి విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. ఇదంతా కట్ చేద్దాం. కానీ ఇది పప్పులో వేసుకుంటే ఏమో టేస్ట్ అండి నాటు బచ్చలి. పందిరెక్కిందండి, పైకల్లు ఉంది బచ్చల కూర. ఇంకో ఇది కుంకుమ మందారండి. చూసారా ఫ్లవర్ ఎంత అందంగా ఉందో. ఇందులో సుక్కకూర పోసానండి. చూడండి ఎలా వచ్చిందో. దీంట్లో మనకు తోటకూర మొక్కలు కూడా మొలిచాయి. ఈ తోటకూర మొక్కల వరకు తీసేస్తున్నా. చూడండి ఎంత బాగా వచ్చిందో చుక్కకూర. అందరికీ విత్తనాలు ఇయ్యంగా మిగిలిన మొక్కల విత్తనాలన్నీ తెచ్చి ఇళ్ళ పోసానండి. ఇళ్ళ పోస్తే ఇవే మొలిచినాయి. నేనైతే ఇవి చెత్త చెదారం తీసుకొచ్చే పోసిందండి. ప్రత్యేకించి గింజలు అయితే పోసినాయి కాదు, ఇక అవే మొలిచినాయి. ఇందులో రెడ్ గంజేరు కూర చూసిర్రు కదా, రెడ్ గంజేరు కూర, తెల్ల గంజేరు కూర. ఇంకో ఇది తెల్ల గంజేరు కూర, ఇది రెడ్ గంజేరు కూర, తోటకూర, నెమలి తోటకూర అన్నీ మొలిచాయండి ఈ టబ్బులో. యాక్చువల్గా ఇలా నేను బ్లాక్ మిర్చి పెట్టాను, చూశారు కదా, ఇలా బ్లాక్ మిర్చి పెట్టాను. ఇంక ఇందులో అన్నీ మొలిచినాయండి. మన కూర కావాలి కదా, పెద్ద పెద్ద మొక్కలన్నీ తెంపేస్తున్నా, లేత మొక్కలు. ఇక్కడ రెడ్ పొనగంటి ఉందండి. ఈ రెడ్ పొనగంటి కూర కట్ చేస్తున్నా చూడండి. కట్ చేస్తుంటే మళ్ళీ చిగురు వస్తుంది మనకు, అందువల్ల ఈ రెడ్ పొనగంటి కూడా కట్ చేస్తున్నా. ఈ విత్తనాలు కొన్న వాళ్ళకి ఈ స్టెమ్స్ కూడా ఫ్రీగానే ఇస్తున్నామండి మేము.
ఇక్కడ బూడిద గుమ్మడికాయ ఉందండి, చూసారా? ఇగో ఇది బూడిద గుమ్మడికాయ. దీన్ని కట్ చేసి మీకు చూంచుతానండి. పందిరి పైకి ఉంది, మనకు అందేటట్టు లేదు, నిచ్చెన వేసుకున్నా కానీ ఈ కాయని కట్ చేసి మీకు చూంచుతండి.
ఇక్కడ నేతి బీరకాయలు చూసారండి ఎంత పొడవు ఉన్నాయో. ఒక్కొక్క కాయ ఎంత పొడవు ఉందో చూడండి మీరు. మనకు చాలా అరుదైన విత్తనం అండి ఇది. ఒక్క కాయ 2 ఫీట్లు ఉంటుంది. చూడండి మీరు. ఈ విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఒక్క నేతి బీరకాయ 2 ఫీట్లు. చూసారు కదండి ఎంత పొడవు ఉందో నేతి బీరకాయ. ఇది కార్తీక మాసంలో తినాలటండి. శివునికి చాలా ప్రీతికరమైన వంటకం అండి ఇది.
ఇక్కడ కూడా ఇంకొకటి ఉందండి, చూడొచ్చు మీరు. ఇక్కడ ఫ్లవర్ చూసారా ఎంత పెద్దగా వచ్చిందో ఫ్లవరు పిందే. ఈరోజు మన గార్డెన్లో తీసుకున్న హార్వెస్ట్ అండి. పచ్చిమిరపకాయలు, పండు మిరపకాయలు, కోడిగుడ్డు వంకాయ, గ్రీన్ వంకాయ, పొట్లకాయ, green capsicum, tomato, red star బెండ, ఎలిఫెంట్ టస్క్ బెండ, డ్రాగన్ ఫ్రూటు, గ్రీన్ బెండ, బీరకాయలు, పాలకూర, మునక్కాయ, నేతి బీర, పెరుగు తోటకూర, హాఫ్ కేజీ వంకాయ, బూడిద గుమ్మడి, బచ్చల కూర, రెడ్ పొనగంటి. చూశారు కదండి ఎంత మంచి హార్వెస్ట్ తీసుకున్నాము. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. దేశీ విత్తనాల కోసం PRUDHVI RAJ GARDEN వారిని సంప్రదించండి. ఓకే అండి, బాయ్.